Wanaparthy జిల్లా పెబ్బేరు సమీపంలో జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. వోల్వో బస్సు అదుపు తప్పి పొలాల్లోకి దూసుకెళ్లింది. ప్రమాదంలో 15 మంది ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయి. వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కరీంనగర్ జిల్లా దుర్సేడు గ్రామం నుంచి అలంపూరు ఆలయానికి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. బస్సులో ఉన్న ప్రయాణికులంతా ఒకే గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. ప్రమాద సమయంలో బస్సులో 55 మంది ప్రయాణికులు ఉన్నారు.
కానీ కరీంనగర్ నుంచి వస్తాను.
ఉమ్,
కరీంనగర్ పక్కన మరి 5 కిలోమీటర్లు ఉంటుంది దుర్షుడు మాది.
ఉమ్,
అయితే అక్కడ నుండి వెళ్ళి రాత్రి 10ంటికి బయలుదేరినాం. 10ంటికి బయలుదేరినాం. మంచిగానే ఇక్కడ దాకా చేరుకున్నాం. చేరుకున్న తర్వాత నైట్ చేసిన డ్రైవర్ మంచిగా చేసిండట, మళ్ళీ ఏమైనా చేంజ్ అయిందట.
ఉమ్.
మరి ఆయన కరెక్ట్గా డ్రైవింగ్ చేయకనే మాకు ఈ ప్రాబ్లం అయింది. అలా
ఎక్కడైందమ్మా యాక్సిడెంట్?
అక్కడెక్కడ బ్రిడ్జి అది జరిగినాయి ముగ్గిట్లనే మాకు ముగ్గురికి.
ఎట్లుందమ్మా వాళ్ళకి ఆరోగ్యం?
ఇప్పుడు నాకు ఒక్కదానికే కొంచెం మంచిగా ఉన్నా, కానీ వాళ్ళందరికీ మంచిగా లేరు.
ఎంతమంది వచ్చారు బస్సులో?
బస్సులో 50 మంది దాకా ఉన్నారు.
పోతున్నాం సార్. మధ్యాహ్నం ఆకుండా రాత్రి 10 గంటలకు 11 గంటలకు కరీంనగర్కి వెళ్ళి బయలుదేరినాం. ఆకుండా వచ్చినాం. ఇక్కడ మధ్యాహ్నం టీ తాగినాం. ఇక్కడ దాబా కాడ టీ తాగి వాళ్ళు లేడీస్ అంతా బాత్రూమ్ పోయి చేసి వచ్చినాం. మళ్ళీ వచ్చినాం. ఇక్కడికి రాగానే ఆటోమేటిక్ బండి వన్ సైడ్ గుంజింది. వన్ సైడ్ గుంజి రోడ్డు దిగి వచ్చేస్తుంది. అంతే, అది ప్రాబ్లం. దాన్ని కంట్రోల్ చేసుకుంటూ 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 ఇక్కడ దాకా తీసుకొచ్చినాం. చిన్న దెబ్బలు తాకినాయి అంతేగాని వేరే ఏం లేదు.
మేము గంగస్నానం కానీ కరీంనగర్ నుంచి వస్తాను.
ఉమ్.
కరీంనగర్ పక్కన మరి.